హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన దగ్గర మహేంద్ర బండి అయితే పెయింట్కి అయితే వచ్చింది. దానికి ఏమేం చేస్తున్నామో ఒకసారి చూసేద్దాం, ఏ విధంగా చేస్తున్నాం అన్నది ఈ వీడియో చూసేయండి మీరు ఫుల్గా.
ఒకసారి ఆ బంపర్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంది. ఈ బంపర్కి అయితే మనం అయితే పెయింటింగ్ అయితే వేస్తున్నాం. ఒకసారి ఆ బంపర్ అయితే చూడండి, చూస్తున్నారు కదా, తుప్పు అయితే ఉంది, సన్న తుప్పు అయితే ఉంది దానికి. ఈ ముందు పక్క చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, ముందు పక్క కూడా తుప్పు అయితే వచ్చేసింది, సన్న తుప్పు అనమాట. అది మీకు అయితే సాధారణంగా కనిపించదు. ఇచ్చు చూడండి ఫ్రెండ్స్, ఇచ్చు కూడా అయితే మనం పెయింటింగ్ అయితే వేస్తున్నాం. మడ్గాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అక్కడక్కడైతే మనకి పెయింట్ అయితే లేదు కదా, ఏది సన్న సొట్ట అయితే ఉన్నాయి, దానికైతే పెయింటింగ్ అయితే చేస్తున్నాము. బంపర్కి అయితే నీట్గా గ్రైండింగ్ బట్టి అయితే క్లీనింగ్ చేసి మనం సొట్ల వరకు అయితే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మడ్గాడికి కూడా సొట్ల వరకు అయితే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేస్తున్నాము. బంపర్కి అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి, పట్టి కూడా అయితే పెట్టేసాము, కంపెనీ పట్టి అయితే పెట్టేస్తున్నాం బంపర్కి. ఒకసారి ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇచ్చి కూడా కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం, పట్టి కూడా పెట్టేస్తున్నాం. మడ్గాళ్ళు కూడా కంపెనీ పట్టి అయితే పెట్టేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, నీట్గా అయితే మనం కంపెనీ పట్టి అయితే పెట్టేస్తున్నాం. బంపర్కి అయితే రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, మొత్తం అయితే కొట్టదు, వెనక పక్క వరకు కొట్టాం, ముందు అయితే వేరే కలర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇచ్చి కూడా అయితే రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. చూసండి, ఇచ్చి అయితే సూపర్గా అయితే వచ్చింది. మడ్గాళ్ళు చూడండి ఫ్రెండ్స్, మడ్గాళ్ళు కూడా టచ్ అప్ అయితే చేసాము. ఒకసారి చూడండి, టచ్ అప్ అయితే కలిసిపోయింది. బంపర్కి ముందు ఎల్లో కలర్ అయితే స్ప్రే అయితే చేసాము ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో, బంపర్ అయితే సూపర్గా అయితే వచ్చింది. మీరు ఈ విధంగా పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకసారి అయితే బంపర్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో, బంపర్ అయితే సూపర్గా అయితే వచ్చింది, చూసారు కదా. సరే ఆ మడ్గాడు చూడండి ఫ్రెండ్స్, టచ్ అప్ అయితే భలే కలిసిపోయింది, మీరే కనుక్కోలేరు దానికి పెయింట్ కొట్టామని అనుకుంటే. మీరు ఈ విధంగా పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే తెలుసు కదా, స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి తొందరగా అయితే కాల్ చేసి Nellore AutoNagar అయితే మీ ట్రాక్టర్ అయితే తీసుకొచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.